హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సంక్రాంతి స్పెషల్ మినపసున్నుండలని చూపిస్తున్నానండి. ఈ minapasunnundalu కంపల్సరీ సంక్రాంతి పండగకి ప్రత్యేకంగా తయారు చేసుకుంటూ ఉంటారండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈజీగా ఇంట్లోనే మంచి రుచిగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. పొట్టు మినపప్పు, మినపగుళ్ళు కాకుండా నల్ల మినుములతోటి మినప సున్నుండలని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక గ్లాసు నల్ల మినుములని తీసుకోవాలి. వెయిట్లో వచ్చి ఇవి పావు కేజీ ఉంటాయండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఇవే కొలతలని డబల్ చేసుకుని తీసుకోవచ్చండి. ఈ మినుములతోటి సున్నుండలు తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల బియ్యాన్ని తీసుకోవాలి. ఇలా బియ్యం వేయడం వలన సున్నుండలు తినేటప్పుడు నోటికి అంటుకుపోకుండా ఉంటుందండి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో కమ్మటి వాసన వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ మినుముల ప్లేస్లో మీరు పొట్టు మినపప్పునైనా తీసుకోవచ్చు, లేదంటే చాయగుళ్ళుతోటైనా మినపసున్నుండలు తయారు చేసుకోవచ్చండి. ఎలాగైనా తయారు చేసుకోవచ్చు. సగం మినుములు సగం చాయగుళ్ళైనా తీసుకోవచ్చండి. ఇవే కొలతగా పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మినుములు మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉన్నట్లయితే సమానంగా లోపలి వరకు గింజ బాగా వేగుతుందండి. ఈ విధంగా వేగిన తర్వాత బాగా చల్లారబెట్టుకోవాలి. బియ్యాన్ని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే మిల్లులో మరపట్టించుకోవచ్చండి. ఈ విధంగా బరకగానే మిక్సీ చేసుకోవాలండి. మరీ ఫైన్గా కాకుండా బరకగానే మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత వెడల్పాటి పళ్ళెం కానీ బేసన్ కానీ ఒకటి పెట్టుకుని పైన పిండి జల్లెడ పెట్టుకుని మనం మిక్సీ చేసి పెట్టుకున్న మినువుల పొడిని జల్లించుకోవాలి. పైన ఈ విధంగా మురం వస్తుందండి. ఈ మురాన్ని తీసేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకుంటే minapasunnundalu చాలా రుచిగా ఉంటాయండి. తడి తగలకుండా ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు బెల్లం వేసుకుని నెయ్యి వేసుకుని కలుపుకోవచ్చు. చాలా కాలం నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఏ గ్లాస్ తోటి అయితే మినుములు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి మెత్తగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని తీసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుని బాగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లాన్ని మెత్తగా తురుముకున్నట్లయితే మరొకసారి మనం మిక్సీ చేయాల్సిన అవసరం లేకుండానే ఈజీగా కలుస్తుందండి. ఇప్పుడు కరిగించుకున్న నెయ్యిని మాత్రమే కొద్ది కొద్దిగా ఈ విధంగా మధ్యలో వేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యిని ఒకేసారి వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మధ్యగా వేసుకుని కలుపుకుంటే సున్నుండలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. నెయ్యిని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి.
ఒక అర గ్లాసు నెయ్యి అయినా పడుతుందండి. ఈ విధంగా అన్ని సున్నుండలని తయారు చేసుకోవాలి. ఎదిగే పిల్లలకి ఎముక బలాన్ని పెంచుతుందండి. ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. తడి తగలకుండా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి 15 రోజుల పైనే నిల్వ కూడా ఉంటాయి. చాలా బాగుంటాయి. ఈ సంక్రాంతి పండగకి ఈ మినప సున్నుండలని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో మరికొన్ని సంక్రాంతి పండుగకి ప్రత్యేకంగా చేసుకునే పిండి వంటల రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో వాటి యొక్క లింక్ ఇస్తాను, ఒక్కసారి తప్పనిసరిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.